దేవుడు సంఘంగా చేరినప్పుడు ఏం చేయాలి అనేది తెలియజేశాడు. సంఘము వాటిని ఫాలో అయింది. వాటిని కూడా మనం ఒకసారి చూడటానికి ప్రయత్నం చేద్దాం. దీన్ని థియోలోజియన్స్ ఏమంటారంటే రెగ్యులేటివ్ ప్రిన్సిపల్ అంటారు. అంటే ఏంటనంటే దేవుడు తన వాక్యంలోనే ఆయన ఎలా ఆరాధించాలనేది చెప్పాడు. దేవుని వాక్యము ఆయన ఎలా ఆరాధించాలి మనం సంఘంగా చేరినప్పుడు అనేది దేవుడు చెప్పాడు. మనకు నచ్చింది మనం చేస్తే అది ఆరాధన కాదండి. దేవుని వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే 5 విషయాలు మనం చూడగలం మనము సంఘంగా చేరినప్పుడు దేవుడు చేయమని చెప్పినవి. మొట్టమొదటిది ఏంటంటే రీడింగ్ the word, దేవుని వాక్యాన్ని చదవడము, దేవుని వాక్యాన్ని చదవడము. రెండవది ఏంటంటే ప్రీచింగ్ the word, దేవుని వాక్యాన్ని ప్రసంగించడం, దేవుని వాక్యాన్ని బోధించడం. మూడవది ఏంటంటే ప్రేయింగ్ the word, ప్రార్థన చేయడం, వాక్యానుసారమైనటువంటి ప్రార్థనలు చేయడం. నాలుగవది ఏంటంటే సింగింగ్ the word, దేవుని వాక్యానుసారమైనటువంటి పాటలను ఒకరినొకరు కలిసి పాడడం. ఐదవ విషయం ఏంటంటే ఆర్డినెన్సెస్ని ప్రాక్టీస్ చేయడం, దేవుడు ఇచ్చినటువంటి విధులను, బాప్తిజము, దాని తర్వాత ప్రభు బలారాధనను మనము చేయడము. ఈ విషయాలు మనం చూసినట్లయితే నూతన నిబంధనలోని మనం చేయడానికి ఆజ్ఞాపించబడ్డాం. కాబట్టి మనం సంఘంగా చేరినప్పుడు మనం చేయాల్సినటువంటి ఇవి కానీ, అంతేగాని మనకు నచ్చిన దాన్ని ఆరాధన అనుకుంటూ నేను ఇదే విధంగా నేను ఆరాధిస్తాను అనుకుంటే మేబీ దేవుడు దాని ద్వారా సంతోషపడకపోవచ్చు, లేకపోతే దాన్ని అంగీకరించకపోవచ్చు. మనము ఆరాధన ఏదైతే అనుకుంటామో అది ఆరాధన కాకపోవచ్చు అండి. కాబట్టి దేవుడు తనను ఎలా ఆరాధించాలి, ఎలా స్తుతించాలి అనేది తన వాక్యంలో ఆయన తెలియజేశాడు. కాబట్టి మనము మన యొక్క ఆరాధన అనేది ఆ దేవుని వాక్యం మీద ఆధారపడి ఉండాలి, ఒకవేళ దేవుడు దాన్ని అంగీకరించాలి అని అంటే.